Hi guys, welcome to my channel. ఈరోజు అయితే 10 రూపీస్ ఎంసీల్తో వాల్ హ్యాంగిల్స్ రెడీ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఈ ఎంసీల్లో black and green colour 2 ఉంటాయి కదా, అవి మిక్స్ చేసుకోవాలి. ఈ 2 మిక్స్ చేస్తే బ్లాక్ కలర్ వస్తుంది. ఈ బ్లాక్ కలర్ని మనం ఎన్ని హ్యాంగర్స్ కావాలనుకుంటున్నామో అన్ని హ్యాంగర్స్ కింద పీసెస్ చేసుకోవాలి. నెక్స్ట్ నేను చూపిస్తున్నట్టుగా హ్యాంగర్స్లో చేసుకోవాలి. చూసారు కదా, ఈ హ్యాంగర్స్ మనం గోడకు స్టిక్ చేసుకోవాలి. ఇవి 20-30 మినిట్స్ అయిన తర్వాత మళ్ళీ దీన్ని హ్యాంగర్స్లో షేప్స్ నొక్కోవాలి, మళ్ళీ లేకపోతే కిందకు వచ్చేస్తాయి. ఇవి 10 మినిట్స్ 10 మినిట్స్కి మనం చూసుకుంటూ ఉండాలి. అండ్ ఫైనల్లీ 30 మినిట్స్ తర్వాత అవి స్ట్రాంగ్గా అవుతాయి. ఇది ఇంకా బ్యూటిఫుల్గా ఉండడానికి నా దగ్గర అయితే ఆర్టిఫిషియల్ గ్రాస్ మ్యాట్ ఉంది, నేను దాన్ని యూస్ చేస్తున్నాను. నేనైతే ఒక చాపీస్ స్కేల్ తీసుకుని మెజర్మెంట్ ఎంత కావాలో అంత డ్రా చేసుకుంటున్నాను. సిజర్ కన్నా బ్లేడ్ కానీ చాక్ కానీ ఈజీగా కట్ అవుతుంది. నా దగ్గర అయితే ఇప్పుడు ఏం లేవు కాబట్టి నేనైతే సిజర్తో కట్ చేస్తున్నాను. డ్రా చేసుకున్న దాన్ని కట్ చేసి పీసెస్గా చేసుకుంటున్నాను. ఈ మ్యాట్ అయితే ప్లెయిన్గా అయితే స్టిక్ చేస్తే బాగోదు కాబట్టి కార్డ్బోర్డ్ మీద లెటర్స్ గీసి అవి కట్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ అయితే నేను ఆ మ్యాట్తో హోమ్లాక్ కూడా క్రియేట్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఆ పీసెస్ని స్టిక్ చేసుకుందాం గ్లూగన్తో. మీ దగ్గర గ్లూగన్ అవైలబుల్ లేకపోతే ఫెవిస్టిక్తో కూడా స్టిక్ చేసుకోవచ్చు. నేను క్రియేట్ చేసిన అయితే హోమ్ అయితే ఇలా ఉంది. ఈ కట్ చేసుకున్న పీసెస్ ఆ మ్యాట్ మీద స్టిక్ చేసుకోవాలి. చూసారు కదా, బ్యాక్గ్రౌండ్ మ్యాట్ది హోమ్ది కూడా నేను అలా స్టిక్ చేసుకున్నాను. నెక్స్ట్ మనం కట్ చేసుకున్న లెటర్స్ కూడా స్టిక్ చేసుకోవాలి. ఇవైతే ఇలా కార్డ్బోర్డ్ కన్నా కూడా ఇంకా లుక్ రావడానికి నేనైతే గోల్డ్ కలర్ పెయింట్ వేసాను. సైడ్ ఇంకా కూడా ప్లెయిన్గా ఉంది కాబట్టి నేనైతే చిన్న లవ్ సింబల్ గీసి దానికైతే రెడ్ పెయింట్ వేసాను. అండ్ ఫైనల్లీ అయితే ఇలా వచ్చింది స్వీట్ హోమ్. నెక్స్ట్ మనం ముందే రెడీ చేసుకున్నాం కదా వాల్ హ్యాంగర్స్, అవి డ్రై అయిన తర్వాత మనం క్రియేట్ చేసుకున్న గ్రీన్ మ్యాట్ కూడా స్టిక్ చేసుకోవాలి. కీ హోల్డర్స్ అయితే రెడీ అయిపోయినాయి, కీస్ హ్యాంగ్ చేసుకోవడమే. వీడియో యూస్ఫుల్ అయ్యిందో లేదో కామెంట్ చేయండి. Thank you for watching. Subscribe to more videos.